అబ్బా అబ్బా తండ్రి భగవంతుడా, నాకిద్దరు భార్యలు, ఆ ఇద్దరు భార్యతో ఏగలేక నాన్నకు సాగు వస్తున్నాను తండ్రి. అయ్యా భగవంతుడా, ఈ ప్రపంచంలో ఎవరికైనా కానీ ఇద్దరు భార్యలు మాత్రం వద్దు.
ఎందుకు?
ఇద్దరు భార్యలు ఉంటే నాకైతే పడుతుంది ఎవరికైనా సరే.
ఏం చేస్తుంది?
ఏమైందా, చిన్న భార్య ఏమో చీపురు కట్టి వెనకేసి కొట్టింది, పెద్ద భార్య ఏమో రోగంతో కొట్టింది. చూడు ఎట్టయిందో, ఒక పక్క రక్తాలు కారుతున్నాయి. ఈ ఇద్దరు భార్యతో ఏగలేక చస్తున్నా. భగవంతుడా, ఓ పరమే, ఆయన కూడా ఇద్దరు భార్యలే. ఓ వెంకటేశ్వర, ఆయనకిద్దరు భార్యలే. నా మొర ఆలకించే దేవుడు అంట. ఓ నాగేశ్వర స్వామి, నీకేమైనా ఇద్దరా? లేరు కదా, ఒక్కరేనా? పర్వాలేదు స్వామి, నువ్వన్నా బతికిస్తావు, నా బాధ చెప్పుకోవడానికి నువ్వన్నా ఉన్నావు.
జాగ్రత్త, మీసాలు
భగవంతుడా, ఏది ఏమైనా కానీ కొట్టినప్పుడు కొట్టినా ఇద్దరు భార్యలు ఉండడం కూడా ఒక రకంగా మంచిదే.
ఎందుకో మీసాలు వెనక తిరుగుతాయి.
ఎందుకంటే ఏం చెప్పాను స్వామి, ఒకళ్ళు కొట్టినా ఒకళ్ళు కాపలం పెడతారు, ఒకళ్ళు కొడితే ఒకళ్ళు కాపలం పెడతారు, ఒకళ్ళు అద్దుతారు, ఒకళ్ళు రుద్దుతారు. ఇది దీంట్లో ఉన్న సౌఖ్యం. కానీ భగవంతుడా, ఏది ఏమైనా మాత్రం ఇద్దరు భార్యలు మాత్రం వద్దు తండ్రి, ఇద్దరు భార్యలు వద్దే వద్దు తండ్రి. వద్దురో ఈ దేవుడా, వద్దురో ఈ దేవుడా, ఇద్దరు పిల్లల మధ్య వద్దురో ఈ దేవుడా, వద్దురో ఈ దేవుడా, ఇద్దరు పిల్లల మధ్య వద్దురో ఈ దేవుడా. ఈ పాడు బతుకు ఈ సీకు బతుకు, ఈ పాడు బతుకు ఈ సీకు బతుకు, వద్దురోయ్ వద్దురోయ్ వద్దురో ఈ దేవుడా, ఇద్దరు పిల్లల మధ్య వద్దురో ఈ దేవుడా. భగవంతుడా వద్దు తండ్రి, వద్దు నాయనా. దీనికో పండిడితే అది మూతి ముడుసుద్ది భగవంతుడా, దానికో పండిడితే ఇది మెటికాలిరుసుద్ది, దీనికో పండిడితే అది మెటికాలిరుసుద్ది, దానికో పండిడితే ఇది మెటికాలిరుసుద్ది, రెండింటికి ఒక్కసారి అయ్యో పనేనా కాదు, రెండింటికి ఒక్కసారి ఎట్లా పెట్టేది రోయి, వద్దు రోరి దేవుడా, ఇద్దరు పిల్లల మధ్య వద్దు రోరి దేవుడా.
ఏ శేఖర్, ఏ బిట్టిచ్చాడు 20 రూపాయలు.
తండ్రి నాయనా, భగవంతుడా, దీనికి ఇంటికి వెళ్తే దానింటికి ఒక రేయి. భగవంతుడా, దీనింటికి ఒక రేయి, దానింటికి ఒక రేయి, దీనింటికి ఒక రేయి, దానింటికి ఒక రేయి, రెండిళ్ళ సందున, రెండిళ్ళ సందున నలిగి చావాలో. ఇవ్వద్దు రోయ్, అవ్వద్దు రోయ్, అవ్వద్దు రోరి దేవుడా, ఇద్దరు పిల్లల మధ్య వద్దు రోరి దేవుడా. భగవంతుడా, తండ్రి, పోని పిల్ల పీసేమని ఉందా? అవన్నీ లేవు. నెల నిండక ముందే మూల కూర్చుంటాయి. వీడు పాడైపోను. ఏం చేద్దాం భగవంతుడా, ఏం చేద్దాం తండ్రి? ఏదో మన కర్మ. ఈ ఇద్దరు పిల్లలు చేసుకున్న దానివల్ల ఈ బాధ పడవలసిందే. రామరామా, ఓ రామరామా, నా బాధ తీర్చేదేవుడు తండ్రి భగవంతుడా. ఓ రామరామా, వామ్మో, ఇద్దరు పిల్లలు వద్దు నాయన, వద్దు తండ్రి.
ఏం రాయ్ మామ, ఈరోజు కాస్త బాగా జోరు మీద ఉన్నట్టున్నా, హుషారుగా సంగీతం గింగీతం తపాలా మాత్రం అయిపోతుంది.
సంగీతం అంట, నువ్వు శుభకార్యాలు పెద్ద పనికిరావు.
శుభకార్యాల సంగతి తర్వాత మాట్లాడదామని. ఏంటి దానికి పండెడితే దీనికి పండెడితే దానికి ఏం పెడతావు, దీనికి ఏం పెడతావు? అసలు నీ దగ్గర ఏముంది, ఏం పండు ఉంది, ఏం పండు ఉంది మామ?
భగవంతుడా, అస్పృశ్యత సంచరించుటకు,
ఓ అబ్బో, ఏ దృశ్య,
అస్పృశ్యత సంచరించుటకు
నోరు తిరగట్లేదు సరిగ్గా. పళ్ళు బాగా తాగావా?
తావే లేదు. ఏస మెలక.
అబ్బో, నువ్వేసావు మెలక.
అది కాదు మంజరి, మంజరి, నా బాధలు నీకు సంగీతంలాగా వినిపిస్తున్నాయి అన్నమాట.
మెలక నువ్వే వెయ్యాలి మరి. అవును.
అది కాదు మంజరి,
అదేంటి మామ పడిపోయా మళ్ళీ?
నువ్వు లేపావా?
నాకు లేపడం రాదు మామ, ఎంతసేపు పడగొడతాం వచ్చు.
లేపడం రాదా? భగవంతుడా, లేపలేని దాన్ని తీసుకొచ్చి నేను తండ్రి.
మంజరి, నువ్వు పరాయదానివేనా? నీకు చెప్పవలసిన మాటలు నేను చెబుతున్నా.
ఏంటో చెప్పు మామా.
ఆ ఇద్దరు పిల్లలు జోలిపోతే నా ఈపు చూడు ఎట్ట విమానం మొత్తం పోయిందో.
అయ్యో నిజమే మరి,
నిజమంటే ఆ దద్దులు చూడు ఎట్టగట్టి వాత ఇంత రావునా?
బాగా ఇంతంత లాభం ఉన్నాయి. మరి ఉత్తరాన్ని చొక్కమ్మని దక్షిణాన్ని చొక్కరమ్మని తెచ్చి మెడకు చుట్టుకుంటివే, మరి ఏంటి?
బాగానే ఉంది. పంచాయతీ నిన్ను తీసుకుపోవాలా, వైనం చేరుస్తూ.
నన్నే తీసుకెళ్ళాలి బ్రహ్మాండంగా.
అది కాదు మంజరి, నా బాధ నేను ఏడుస్తుంటే ఏమన్నా కొంచెం సానుభూతిగా మాట్లాడతామంటే దాన్ని కట్టుకున్నావు దీన్ని కొట్టవు, నువ్వు నా మూతి పడుతున్నావే.
అవును మరి.
అయితే దేవుడి దయ వలన వాళ్ళు వెనకనే కొట్టిండు, ముందు కొట్టలే. అదొకటి మంచిది. చూడటానికి జనాలు కన్నా మొహం చూపించుకుంటున్నా.
అసలు పర్లేదులే.
అది కాదు కానీ మంజరి, కట్టుకున్నా కానీ ఆ ఇద్దరి పీడ పోదాలంటే ఏం చేయాలో ఏం అర్థం కావడం లేదు మంజరి. ఏ
అయితే అయితే నీ గతి ఇంతే అన్నమాట.
ఇంతేనంటవా? భగవంతుడు ఏమి దారి మార్గం చూపిడంటవా?
ఏం చూపిస్తాడబ్బా?
నారు పోసిన నీరు పోయకపోతాడు తండ్రి. సరే
తప్పకుండా పోస్తాడు. మళ్ళీ నవ్వు, నీ నవ్వు నాశనం కాను.
మంజరి, ఆ ఇద్దరు పీడ ఒకదైపోయినట్టు.
ఎలాగా?
దానికి ఒక మంచి ఉపాయం చేసింది.
ఏంటా ఉపాయం?
ఇక అయిపోయింది, ఇక నాకు బాధ లేదు
అబ్బో, అట్టయితే మూడో పెట్టిన ఎక్కడ పట్టావన్నమాట. ఆహా, రామయ్య మావా, ఓహో, మోత మోత.
మంజరి. అంటే అనుభూతి కానీ మామూలు మూత కాదు.
ఆహా,
అది కాదు కానీ మంజరి, నీ కూడా కాదు సహాయం చేస్తే నా పని తీరిపోయినట్టు.
ఓహో, బాగా ముదిరిపోయింది పాకం.
మామూలు కాదు. అది కాదు మంజరి.
సవారు ఎక్కువైతే నవారు మంచానికే సేటని నీకు నేను సహాయం చేయాలా?
అవును మరి మంజరి, ఇక మాత్రం ఆ మూడో విషయంలో మాత్రం ఇబ్బంది లేదు. పట్టేశా.
పట్టేసావు. మూడో పెట్టిన ఎక్కడ పట్టావన్నమాట.
ఎక్కడో పట్టేశానంటే ఇంకా ఎక్కడో కాదు, ఎప్పుడో కాదు, ఇప్పుడే ఇక్కడే పట్టేశా.
ఎక్కడ పట్టావు? ఇక్కడే. ఎవరు నవ్వుతాడేంటి అసలా?
పట్టేశాను మంజరి,
ఎక్కడ పట్టావు మామ?
చెప్పేశానా?
చెప్పు. చెప్పమంటే చలి జ్వరం వచ్చిన వాళ్ళు అలా సకిలిస్తావేంటి మావా? చెప్పు.
ఆ సకిలింపులో నుంచే ప్రేమ పుడుతుందే పిల్ల.
నీకు ప్రేమ కూడా పుడుతుందా?
మోహం చూడు ఎట్టుందో, కూర్చుంటే లెగలేవు, లెగిస్తే కూర్చోలేవు.
అసలు నా వయసు ఎంత అనుకున్నావు చెప్పనా?
ఎంతేంటి చెప్పు
నా వయసు ఎంత అనుకున్నావు నువ్వు చెప్పుకో, నేను చెప్తా విను.
చెప్పు, నాకేం తెలుసు, చెప్పు.
మొన్ననే 16 పోయి 15 వచ్చింది.
మొన్న అబ్బో చంటి పిల్లాడు, బుజ్జి పాపాయి, మొహం చూడట్టుందో మొహం,
నువ్వు నీకు అర్థం కావడంలా?
అస్సలు అర్థం కాల.
నా గాత్రం కూడా బాలగాత్రం.
బాల ఏది బాలగాత్రంతో ఒక పాట పాడు చూద్దాం.
ఓ వయ్యారి రంగి బగలమారి వంగి ఊపించే
ఆ చూపు చూస్తుంటే నిన్నోపలేకుంటే పాడిందే నా మనసు గంగాల. ఒసే వయ్యారి రంగి పగల మారి బొంగి ఊగిందే నీ నడుము ఉయ్యాల. ఆ చూపు చూస్తుంటే నిన్నోపలేకుంటే పాడిందే నా మనసు. కోటప్ప తిరునాళ్ళకెళ్ళినప్పుడు అక్కడ చూసి
నిన్ను చూసినాక నాకు పాటలు కూడా రావడం లేదు.
రావట్లేదా? అట్లయితే నేనే పాడతా పాడతా.
ఆ పాట
అయినా అదొక పెట్టంటే ఇదొక పెట్టంటే ఏంటేంటి ఏంటంటే చెప్తున్నాడు మామ.
మంజరి.
నేను పాడితే ఈ కుర్చీలు మొత్తం మడత పెట్టాల్సిందే తెలుసా?
అంటే అందరు లేచిపోతారా ఇది?
అందరు లేచిపోతారు, పైకి లేచి కుర్చీలు మొత్తం మడత పెడతారు తెలుసా?
అంతే నా సంతోషం. సరే పాడు పాడు పాడు.
దానికేమో మరి దానికేమో దానికేమో మేకలిస్తుంది, మరి నాకేమో సన్న బియ్యం నూకలిస్తుంది. మేకలేమో వందలుగా మందలుగా పెరిగిపోయి నాకిచ్చిన నూకలేమో గొప్ప కలిసిపోయాయి. ఏం రసిక రాజువే మరిది, ఏం రసిక రాజువే మరిది, ఇంత కిరికిరి. వచ్చరాల జుగాలిస్తుంది, మరి నాకేమో చుక్కగళ్ళ కోతలిస్తుంది. దాని చెవుల జుగాలేమో దగా దగా మెరిసిపోయి నాకిచ్చిన కోతలేమో కిందికి లేచిపోయే. ఏం రసిక రాజు మామ చెప్పు.
మంజరి, ఇంతకు
ఆ ఏంటది?
నీ బోడి సాయం చేసి చెప్పాను కదా.
నేనా సాయం అంటారా?
నువ్వు కాదు,
లే మావా, నా కాళ్ళు పట్టుకుంటాను మావా.
నీ కాలు అంతేనంటావా?
నువ్వెక్కడా నేనెక్కడా? నువ్వేమో
వసుదేవుడు అంతటోడు గాడిద కాళ్ళు పట్టుకున్నాడు, నేను నీ కాళ్ళు పట్టుకుంటే తప్పేంటా అంట.
మావా, నువ్వేమో పెద్దోడివి, నేనేమో చిన్న పిల్లని, మొగ్గలి మొగ్గని.
అది కాదు మంజరి. అబ్బో మామూలు కథ కాదే. అది కాదు మంజరి, ఓ పాట పాడు మంజరి చక్కగా.
అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా బావా.
అబ్బో
అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా, నీ అందమంతా చూసి అందమైన బావా. హైదరాబాదులో చూసి ఉన్నాలే, హైదరాబాదులో చూసి అందమైన బావా.
హర హర మహాదేవ శంభో శంకర, జై జై మల్లేశ్వర వీరభద్రేశ్వర.
శంకర, హర హర మహాదేవ్ శంభో శంకర,
అబ్బో
జై జై మల్లేశ్వర వీరభద్రేశ్వర శంభో శంకర.
నీ మూతి ఆ పక్కకు పెద్ద వంకర. మంచి సమయానికి వచ్చిన పానకంలో పుడకలాగా ఏదో ఇప్పుడు ఉంటాయి. ఆహా, ఆ ఉన్న పిచ్చ పట్టుకొస్తాను.
ఆగో, బిడ్డలు లేని గొడ్డు చేతిలోని భిక్ష బసవేశ్వరుడికి అసలే గిట్టదు.
స్వామి దండాలు స్వామి, దండాలు స్వామి. ఇద్దరు
రాముడు, నిన్ను నేను బాగా ఎరుగుదును.
అవునా స్వామి?
నీవు సంతాన విహీనుడివి.
ఇద్దరు వారు
నీ చేతి భిక్షతో బసవేశ్వరుని అపవిత్రం చేయదలిచావు కదూ.
మన్నించండి స్వామి, మన్నించండి.
బసవేశ్వరుని కోపాగ్ని నిన్ను భస్మీపట్నం చేస్తుంది, జాగ్రత్త.
వద్దు స్వామి వద్దు. ఎవరైనా సరే కోట లోపలికి పోకూడదని మా రాజుగారు ఆజ్ఞ స్వామి.
పోవడానికి ఎందుకు వీలు లేదు?
అది మా రాజుగారు ఆజ్ఞ.
ఎవడో రాజు?
ఎవడు? ఓహోహో, బాగానే ఉంది. ఎవరనుకున్నా మా మహారాజు, కార్యవర్తి మహారాజు గారు ఏమనుకుంటున్నావా?
సాధు సత్సంగులు, సత్యవాక్ పరిపాలకులు, శివపూజ పరతంత్రులు, త్రిలోక సంచారులు, బసవేశ్వరుడు కూడానా?
ఏమో స్వామి, నాకు ఆయన తెలియదు. ఎవరైనా లోపలికి పోవడానికి వీల్లేదని ఆయన ఆజ్ఞ విధించాడు, మనం పాటిస్తున్నాం అంతే.
సరే, తెలుసున్నాను, తెలుసుకో. మేము మీ ప్రభువులను, ప్రభువుల పెదతాతలకు పెదతాతలకు అందరికీ గురువులము, గురువులము.
అబ్బో అబ్బో
అజ్ఞానుడివి, నీ మీద కోపపడి లాభం లేదు.
స్వామి, అజ్ఞానం.
అశేష మహిమ దురంధరుడు ఈ బసవేశ్వరుడు నీకు సంతానం అనుగ్రహిస్తున్నాడు.
సంతానమా? మీరు మామూలు కాదు స్వామి.
నీకు ఎంత సంతానం కావాలన్నా అంత కలుగుతుంది. ఓ
స్వామి, ఎంత సంతానం కావాలంటే సంతానం ఉంటుందా?
ఎంత కావాలన్నా కలుగుతుంది.
కలుగుద్దా?
కానీ రాముడు
ఆగు స్వామి, ఎంత కావాలంటే సంతానం కలుగుద్దా?
ఎంత కావాలన్నా కలుగుతుంది.
ఈ రాజుపాలెం మండలం మొత్తం మన పిల్లలు ఉండాలి ఏమనుకున్నావు? అట్టుండాలి మరి, ఉంటారా?
ఆశకైనా అద్దు ఉండవలను.
అద్దు గిద్దులే స్వామి, మొన్న ఎలక్షన్లో 3000 3000 పట్టించిండ్రు, ఈసారి 10,000 ఇస్తారు. అంతే.
సరే, ఎంత సంతానం కావాలన్నా కలుగుతుంది. కానీ రాముడు పుట్టే బిడ్డలందరికీ బసవేశ్వరుడి పేరు పెట్టు.
పోదాం.
ఏ
కొంతమందికి మా అయ్య పేరు, కొంతమందికి మా అమ్మ పేరు పెట్టుకున్నారు స్వామి.
సరే, మొదట పుట్టిన సంతానానికి బసవేశ్వరుడి పేరు పెట్టు.
ఇప్పుడు బాగా లెస్స చెప్పిన. అలాగే స్వామి.
సరేనా?
సరే స్వామి, ఇలా రాండి. మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రో, ఏ హిమాలయాల నుంచి వచ్చిండ్రో, ఏ పర్వతాల నుంచి వచ్చిండ్రో కానీ నా అదృష్టం పండిపోయింది. కాబట్టి నా చేతనైన సహాయం ఒడించేస్తాను. మీరు ఇప్పుడు వెళ్ళారంటే మహారాణి గారు లేరు, ఇప్పుడే చిన్నబాబుకు జలకాలాడించి ఉయ్యల్లో వేసి ఊపుతున్నారు. మీరు వెళ్ళామంటే మంచి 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 బహుమానాలు దొరుకుతాయి ఏమనుకున్నావు?
జై బసవేశ్వర.
రండి రండి. కొట్టేశా, ఒక్క దెబ్బతో గంపెడు పిల్లలు పుట్టించేస్తామనుకున్నావు. చూద్దాం. స్వామి ఈ బూది పెట్టిండు. అయినా ఈ బూది పిల్లలు పుడుతున్నట్టువా? ఏం పాడు, ఏ పుట్టలో ఏ పాముందో. అయినా పుల్ల పెడితే పిల్లలు పుడతారా? చూద్దాం. ఈ బూది కదా, ఇందులో మన పెట్టుబడి ఏముంది? ఒరే ఇది మోసం చేసి పోయిండు. ఇక్కడ ఉంది రహస్యం. ఈ విభూది ఇద్దరు పాలకిస్తే ఎంతమంది పిల్లలు కాబట్టి అంతమంది పిల్లలు. రాజుపాలెం మండలం మొత్తం ఏ వీధి మీద మన పిల్లలే అట్లా పుట్టిస్తా. చూసుకో. అహనా సంతానం, అహనా సంతానం, అహనా సంతానం, సంతానం.